Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం గురుదేవ దత్త దత్త దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలిక శాస్త్రజ్ఞ. గత నలభై రెండు సంవత్సరాల నుంచి నేను తదేకంగా ఈ మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రము, వాస్తుశాస్త్రము, హస్త సాముద్రిక శాస్త్రము వీటన్నిటి మీద అన్వేషకుని నేను అన్వేషణ చేస్తూ గత నలభై రెండు సంవత్సరాలుగా నేను చేసే అన్వేషణ రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నట్టు, అటు ఉద్యోగము, నేను డిఫెన్స్లో మిలిటరీలో పనిచేసేది, మళ్ళీ ఇటు వచ్చేసి ఈ మంత్రశాస్త్రం మీద అన్వేషణ చేసుకుంటూ ఎంతోమంది ఆప్తుల ఎంతోమంది బాధితులను, అంటే మన ఈ బ్లాక్ మ్యాజిక్ ఉండి హాస్పిటల్లో తిరిగితే వాడు గుర్తుపట్టక డబ్బులంతా వేధించి వెచ్చించి ప్లాట్లు అమ్ముకొని భూములు అమ్ముకొని ఈ బాధలలో తిరిగే వాళ్లకు నేను కొన్ని రెమెడీస్ చేసి బాగుపడడం జరిగింది. అట్లా కొన్ని వందల వేల మంది బాగుపడ్డారు నా చేతి మీద. అయితే ఇది ఏందవుతుందంటే నేను ఎందుకు బయటికి రాలే ఇన్ని రోజులు అంటే, నేను ఈ ఉద్యోగం చేయడం ఒకటి, మళ్ళీ వచ్చేసేసి ఈ ఒకటికొకటి చెప్పుకోకపోవడం, స్వార్థం పరులు అయ్యి చెప్పుకోకపోవడం. నాకు బాగా అయింది పలానా స్వామి దగ్గర పోతే అని చెప్పుకోవాలి కదా, చెప్పకుండా నేను గుప్త రూపంలో ఉండిపోయినా. ఒక కోడిని గిట్ట గుడ్డు పెట్టిన దాకా దాన్ని గంప కింద గంప పెట్టి మళ్ళీ అది ఇలా గుడ్డు పెట్టగానే లాతు కొట్టినట్టు ఆ విధంగా నన్ను వాడుకున్నారు జనాలు. కాబట్టి నేను ఇవాళ మీ ముందుకు అందరి ముందుకు ఎట్లా వచ్చి నేను ఈ ఉద్యోగం ఇప్పుడు నాది రిటైర్డ్ అయినా కాబట్టి మీ అందరి ముందుకు రావడం జరిగింది. అయితే నేను ఈ మీడియా ద్వారా దత్తాత్రేయుడు నాకు కల్పించిన ఈ యొక్క అవకాశాన్ని నేను పుర దాన్ని పెట్టుకొని నా సొంత ఛానల్ పెట్టుకొని Parishkara Margam అనే ఈ ఛానల్ ద్వారా నేను మీ అందరికీ కనబడడం జరుగుతుంది. ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో నన్ను ఉపయోగించుకోండి. నేను ఏ మంత్రములు కానీ, యంత్రాలు కానీ, వాస్తులు కానీ, ఏ నవరత్నాల గురించి కానీ, మంత్రతంత్రాల గురించి ఎవడో ఏదో చేస్తుంటాడు ఏదో చేస్తుంటాడు, ఏది ఉండదు వాళ్ళ దగ్గర. నేను మరి నేను గత నలభై రెండు సంవత్సరాలుగా దీని మీద పిహెచ్డి లాగా చేసి కొన్ని ఒక బుక్ కూడా రాసిన గ్రంథము, ఆ గ్రంథంలో కూడా కూడా కొన్ని విషయాలు నేను చెప్తా వచ్చే ఎపిసోడ్లలో చూడండి. దాంట్లో నేను ఏ పేజీలా ఏ ఏమి రాసినా, ఏ పేజీలు ఏమి రాసినా అని కొన్ని కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాం. అయితే ఈ నేనుండేది ఇక్కడనే హైదరాబాద్లో మన ఎల్బీ నగర్ అనేది ఉంటుంది. విజయవాడ అక్కడి నుంచి ఆంధ్ర వచ్చే వాళ్ళ నుంచి అయితే ట్రైను సికింద్రాబాద్లో దిగి మన మెట్రో మీద మెట్రో మీద వచ్చేసి మెట్రో వచ్చేసి ఎల్బీ నగర్ వచ్చి అక్కడి నుంచి ఫోన్ చేసినట్టయితే మేము మా వాళ్ళు మీకు సంపూర్ణమైన అడ్రస్ చెప్తారు. అక్కడి నుంచి ఆటోలు కూడా ఉంటాయి, ఆటోలో కూడా రావచ్చు. అయితే మీరు సిటీ వాళ్ళు అయితేనేమో రూట్ మ్యాప్ పెట్టుకొని రండి. మీరు హాయ్ అని మాకు మెసేజ్ పెట్టినట్టయితే ఏ లొకేషన్ మేము పంపించేస్తాం, ఈజీగా రావచ్చు. పెద్ద నేను అడవిలో ఎక్కడనో దూరంలో లేను. అంతకుముందు గతంగా నేను ఆశ్రమం ఉండేది, ఎక్కడెక్కడనో తిరుగుతూ ఉండేవాడిని. ఇప్పుడు పబ్లిక్ నేను నా యొక్క అంతిమ శ్వాస, నా అంతిమ యొక్క నా అంతిమ యాత్ర ఏదైతే మానవునికి ఉంటుందో గత వంద సంవత్సరాలలో ఎనిమిది వందల ఎనభై సంవత్సరాలు బతాడు, డెబ్బై డెబ్బై ఎనభై ఎనిమిది సంవత్సరాలు ఎక్కువ ఎక్కువ బోనస్ పీరియడ్ బతాడు. నా యొక్క ఈ అంతిమ ఏదైతే నా యొక్క జీవితం ఉందో దాన్ని మీ అందరికీ దారపోయడానికే నా సంకల్పం. కాబట్టి మీరు అందరు నన్ను ఉపయోగించుకోండి, నన్ను రండి, నాకు ఈ కింద ఉన్న ఈ ఫోన్ నెంబర్లకు సంప్రదించి ఈ నెంబర్లు ఏవైతున్నాయో ఇవి నోట్ చేసుకోండి. ఇవి స్క్రోలింగ్ కూడా కాదు, ఫిక్సప్ ఉంటాయి ఈ నెంబర్లకు. రాండి, మీరు ఫోన్ చేసుకొని వచ్చి నన్ను కలవండి. నేను పొద్దున పది గంటల నుంచి సాయంత్రము ఐదు ఆరు గంటల వరకు కూడా ఉంటాను. అంత లోపల వచ్చిన వాళ్ళకు నేను సంపూర్ణంగా నలభై నిమిషాలు టైం తీసుకొని మీ జాతకాలు చెప్తా. మీకు బ్లాక్ మ్యాజిక్ ఉన్నదా, లేకుంటే మీకు కుజదోషం ఉందా, నాగదోషం ఉందా, పితృదోషం ఉందా, ఇలాంటి వాటి మీద కూడా నేను అన్నీ హస్త సాముద్రిక చేతులు చూసి చెప్తాం. పుట్టిన టైం అది కరెక్ట్ ఉండదు, ఒక్కొక్కరికి సిజరింగ్ చేసి ఇస్తారు. పుట్టిన టైం కరెక్ట్ ఎట్లుంటుంది? కొందరు కవల పిల్లలు పుడతారు, మరి ఇద్దరు సేమ్ జాతకం ఉండాలి కదా, ఉండదు. కాబట్టి ఆ హస్తం ఏదైతుందో చేతిలోపట భగవంతుడు ఎవని యొక్క ఫ్యూచర్ వానికి రాసి పెడతాడు. కాబట్టి నేను అది క్షుణ్ణంగా చూసి మీకు పరీక్ష చేసి మీ యొక్క కుండలి కానీ మీ యొక్క జీవితానికి సంబంధించిన రెమెడీస్ కానీ నేను అన్నీ రాసి మీకు సంపూర్ణంగా తెలియజేస్తా. అట్లే ఎంతోమందికి నేను గత నలభై రెండు సంవత్సరాల నుంచి రెమెడీస్ చేస్తున్నా, ఇంతవరకు ఫెయిల్ కాలేదు. ఫెయిల్ అయిందని వచ్చిన ముచ్చటనే లేదు. స్వామి దగ్గరకు వచ్చిన ఏం పని కాలేదని. ఆ దత్తాత్రేయుని అనుగ్రహంలో ప్రతి ఒక్కరికి పనులు అవుతున్నాయి. మీరు కూడా రండి, నన్ను కలవండి, మీ యొక్క సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే క్షీరార్క గణపతి, తెల్ల జిల్లెడు గణపతి. ఈ తెల్ల జిల్లెడు గణపతి ఏదైతుందో ఇది విఘ్నాలు తొలగిస్తుంది, ధనాన్ని ప్రసాదిస్తుంది, జనాకర్షణ చేస్తుంది, ధనాకర్షణ చేస్తుంది. ఈ తెల్ల జిల్లెడు గణపతి ఏదైతుందో తెల్ల జిల్లెడిది బుధవారం రోజు, పౌర్ణమి రోజు కానీ బుధవారం రోజు కానీ దీన్ని బెల్లము దాని మొదట్ల ఆ చెట్టు మొదట్లో బెల్లము, పాయసము, పానకము పొయ్యాలి. పోసేసి ఆ ఏర్లను, ఉత్తరానికి ఉన్న వేర్లను తీసి గణపతిని చెక్కి మనం ఎప్పుడైతే ఇంట్లో పెట్టుకుంటామో అష్ట ఐశ్వర్యాలు, ధనకనక వస్తువాలు, పిల్లలకు పెళ్ళిళ్ళు విఘ్నమవుతుంటే కుజదోషము, నాగదోషము, పితృదోషం, కాలసర్పదోషం ఏదున్నా వెళ్ళిపోతుంది. మళ్ళీ వచ్చేసి ఈ గణేషుని క్షీరార్క గణపతిని మనం ఇంట్లో పెట్టి పూజ చేసినట్టయితే మనకు ఇంటి లోపల ఏదైతే విఘ్నాలు అవుతుంటాయో, ఏ పని చేయాలన్న విఘ్నాలు అయితే కదా, ఆ విఘ్నాలు కూడా నెరవేరుతుంది, నెరవేరి సఫలీకృతమవుతాయి. కాబట్టి ఈ క్షీరార్క గణపతి ఏదైతుందో మనకు ఇది కుడి సైడు తొండమై ఉండాలి. ఇది కుడి సైడ్ ఉన్నది చూడండి. అయితే కుడి సైడ్ తొండం ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ ఇది జిల్లేడు గణపతి. ఇవి పాలకుర్ష కట్టెతోటి కూడా చేస్తూ అమ్ముతున్నారు, అది కూడా జిల్లేడు దాన్ని అమ్ముతున్నారు, ఫలితం ఉండదు. మేము హండ్రెడ్ పర్సెంట్ ఏర్లు తోపిచ్చి తయారు చేయించినవి ఉంటాయి నా దగ్గర. కావాలనుకున్న వాళ్ళకు కూడా నేను ఆన్లైన్లో కూడా పంపించేస్తా, వచ్చి కూడా తీసుకోవచ్చు. అయితే ఈ మీ ఇంట్లో పెళ్ళి అవుతుంది, పిల్లలకు పెళ్ళిళ్ళు అవుతున్నాయి కానీ డబ్బు లేదు, ఇంట్లో డబ్బు లేదు, ఆ పిల్ల పెళ్ళి ఎట్లా కావాలి, డబ్బు కావాలి, రుణానికి పోతున్నావు, ఏడ పోయినా ఫెయిల్ అయిపోతున్నావు. ఈ దీనికి అమ్మాయితోటి కానీ అబ్బాయితోటి కానీ మన గరక, ఏది గరక ఈయనకు ప్రీతి, ఆ గరక వేసుకుంటూ గమ్ ఓం గమ్ గణేశాయ అనుకుంటున్నాడు నూట ఎనిమిది సార్లు ఆ గరక వేసుకుంటూ బెల్లం నివేదన పెట్టి దీనికి నైవేద్యం పెట్టేసి చీమలకి వేయాలి. ఆ గరకతోటి పూజ చేయించాలి. ఆ గరక మళ్ళీ నెక్స్ట్ డే తీసేయాలి. ఇరవై ఏడు సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ ఆ గరక వేయాలి. పచ్చ గరక ఈయనకు ఏంటంటే అదొక శాస్త్రం ఉన్నది, దానికి ఒక కథ ఉన్నది. అందుకని చెప్పి గరకతోటి చేసినట్టయితే అర్క. అయితే ఈ క్షీరార్కము అనేది దీంట్లో మామూలు జిల్లేడు కట్టె కూడా ఉంటుంది, అది పనిచేయదు. మీరు తెల్ల జిల్లేడు కట్టెనే సాధించి మీరు చెక్కిపించుకోండి. లేదనుకుంటే నా దగ్గరికి వస్తే నేను ఇస్తాను, లేదనుకుంటే మీరు కావాలనుకుంటే ఫోన్ ద్వారా మాకు తెలియజేసినట్టయితే మీ అడ్రస్ కూడా మాకు ఆన్లైన్ పంపించాలి. ఏది వాట్సాప్ ద్వారా పంపిస్తే మేము మీకు ఆన్లైన్ ద్వారా మేము కొరియర్లో పంపించేస్తాం. మీరు నన్ను కలవాలనుకుంటే మాత్రం ఫోన్ ద్వారా రండి. సోమవారం మంగళవారం మాత్రం స్ట్రిక్ట్లీగా హాలిడే ఉంటుంది. మిగతా రోజులలో ఎప్పుడైనా కలవచ్చు. మీ జీవితం యొక్క ప్రాబ్లమ్స్ ఏవైతున్నాయో ఆ ప్రాబ్లమ్స్కు నేను మొత్తము మీకు రెమెడీ ఇస్తా. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆ ప్రాబ్లం నెరవేరుతుందన్న దత్తాత్రేయుని అనుగ్రహంతో మీకు అందరికీ నేను ఆ దత్తాత్రేయుని ద్వారా ఆయన యొక్క బ్లెస్సింగ్ ద్వారా మీ అందరికీ నేను ఆశీర్వదిస్తున్నా. జై గురుదత్తం.